అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎడ్యుకేషన్ బెస్ట్ పీఎంశ్రీ స్కూల్గా ఏపీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాల ఎంపికైనట్లు సమగ్ర శిక్ష ఏపీసీ శైలజ తెలిపారు. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ఎన్ఈపీ రెండు వేల ఇరవై ఐదో వార్షికోత్సవం సందర్భంగా మంగళవారం కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ దేశవ్యాప్తంగా బెస్ట్ పీఎంశ్రీ స్కూళ్లగాను జాతికి అంకితం చేయనున్నారని తెలిపారు. ఇందులో భాగంగా గుత్తి ఏపీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలను కూడా వర్చువల్ విధానంలో ప్రారంభిస్తారని వెల్లడించారు. కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి ప్రసాద్ బాబు, సమగ్ర శిక్ష ఏపీసీ శైలజ హాజరయ్యారు. వాళ్లు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడంతో పాటు అన్ని రకాల సదుపాయాలను కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు.
అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నిజంగా మన ఏపీఆర్ఎస్ స్కూల్ గర్ల్స్ గుత్తి బెస్ట్ పిఎంశ్రీ స్కూల్గా సెలెక్ట్ కావడం అనేది నిజంగా అభినందనీయము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన ప్రిన్సిపల్ గారిని, వాళ్ళ స్టాఫ్ను అందరినీ ఇష్యూలో అభినందిస్తున్నాను. మనకు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా మన స్కూల్స్ను స్ట్రెంగ్తన్ చేయాలా అనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ పిఎంశ్రీ పథకాన్ని ఇచ్చేశారు. దీనివల్ల స్కూల్స్లో పిల్లల్లో లర్నింగ్ అవుట్కమ్స్ ఎలా పెంచాలా, తద్వారా వాళ్ళను ఎలా ఎడ్యుకేషన్లో వాళ్ళని ఎట్లా మనము ఇచ్చేయాలా, స్ట్రెంగ్తన్ చేయాలా, అలాగే మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఎన్రోల్మెంట్ ఎలా పెంచుకోవాలా, వీటినన్నీ ఉద్దేశించి ఈ పిఎంశ్రీ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ పిఎంశ్రీ ప్రోగ్రాంలో మ్యాక్సిమం అన్ని రకాల సదుపాయాలు పిల్లలకు, అన్ని ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ అయితేమి, ఇంకా రకరకాల ప్లాట్ఫామ్స్ మనకు వచ్చాయి. పిల్లల్లో లర్నింగ్ అవుట్కమ్స్ పెంచేదానికి ఇది చాలా దోహదపడుతుంది. నిజంగా మన అనంతపూర్ జిల్లాలో గుత్తికి రావడము ఇది చాలా సంతోషకరమైన విషయము. దీన్ని పిల్లలు అందరూ దీన్ని ఇది చేసుకొని దీన్ని ఇంకా వాళ్ళు వాళ్ళ విద్యాభివృద్ధికి దోహదం చేస్తుందని ఈ స్కీమ్ నేను ఆశిస్తున్నాను.